శివుడికి ఈ రాసులు అంటే ఇష్టం వీళ్ళపై ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి హిందూ మతంలో శివుడిని సృష్టికర్తగా భావిస్తారు మహాశివరాత్రి అనేది శివునికి అంకితం చేయబడిన చాలా ప్రత్యేకమైన రోజు ఈ మహాశివరాత్రి ఈ సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుకుంటారు ఈ రోజున శివభక్తులు ఉపవాసం ఉంటారు అంతేకాకుండా శివుణ్ణి పూజించేందుకు రాత్రంతా జాగారం చేస్తారు జ్యోతిష్య శాస్త్ర పరంగా అన్ని రాశి వారులు వివిధ దేవతలతో ఆధ్యాత్మిక సంబంధాన్ని కలిగి ఉంటారు అయితే కొన్ని రాసులకు శివుడి పట్ల బలమైన భక్తి ఉంటుంది ఎందుకంటే ఆ రాసులతో శివుడికి దగ్గర సంబంధం ఉంటుంది మరో మాటలో చెప్పాలంటే ఆ రాసులు శివుడికి ఇష్టమైన రాశివారు అలాగే వారు పుట్టినప్పటి నుండి శివుని ఆశీర్వాదం పొందుతారు అయితే శివునికి ఇష్టమైన రాసులు ఏంటో తెలుసుకుందాము మేషరాశి కుజుడు మేషరాశికి అధిపతి ఈ కుజుడు బలం మరియు ధైర్యం యొక్క గ్రహం అనమాట ఈ మేషరాశి వారు సాధారణంగా శక్తివంతంగా మరియు ధైర్యంగా ఉంటారు ఈ రాశులకు ధైర్యం మరియు అపారమైన తెలివితేటలు ఉండటానికి కారణం వారికి పరమశివుడి అనుగ్రహమే వృషభ రాశి వృషభ రాశిని శుక్రుడు పరిపాలిస్తాడు ఈ శుక్రుడు ప్రేమ మరియు అందం యొక్క గ్రహంగా పరిగణించబడుతుంది వృషభ రాశి వారు ఎల్లప్పుడూ నమ్మదగిన వారు అలాగే ఇది శివునికి అత్యంత ఇష్టమైన సంకేతం అందువల్ల ఈ రాశి వారికి సహజంగానే శివుని పట్ల అచంచలమైన భక్తి ఉంటుంది కర్కాటక రాశి కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ చంద్రుడు భావోద్వేగాలు మరియు అంతర్దృష్టి యొక్క గ్రహంగా పరిగణించబడుతుంది ఈ క్యాన్సర్ సాధారణంగా సున్నితంగా ఉంటుంది శివునికి వీళ్ళంటే చాలా ఇష్టం సింహరాశి సూర్యుడు సింహరాశికి అధిపతి ఈ సూర్యుడిని నాయకత్వ గ్రహంగా పరిగణిస్తారు ఈ సింహరాశి వారు ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో మరీ ఉదారంగా ఉంటారు ఈ సింహరాశి వారు సహజంగానే పరమశివుని ఎంతో భక్తి కలిగి ఉంటారు ఎందుకంటే శివునికి ఇష్టమైన రాహి చక్రాల్లో సింహరాశి ఒకటి వృచ్చిక రాశి కుజుడు ఉచ్చిక రాశికి అధిపతి ఈ అంగారకుడిని ధైర్యం యొక్క మూలకంగా పరిగణిస్తారు ఈ ఉచ్చిక రాశికి చెందిన వ్యక్తులు కొంచెం రహస్యంగా ఉంటారు శివుడికి వీళ్ళంటే చాలా ఇష్టం ఈ రాశులు వారు పుట్టినప్పటి నుంచి శివుడు అనుగ్రహం పొందుతారు ధనుసు రాశి ధనుసు రాశిని బృహస్పతి పాలిస్తారు ఈ బృహస్పతి జ్ఞానం యొక్క అంశంగా పరిగణించబడుతుంది ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు సాహసోపేద మరియు ఆశావాదులు ధనుసు రాశి యొక్క ఆధ్యాత్మిక స్వభావం మరియు జ్ఞానానికి శివుడు అనుకూలంగా ఉంటారని నమ్ముతారు మీనరాశి మీనరాశికి బృహస్పతి కూడా అధిపతి ఈ మీనం సాధారణంగా సానుభూతి కలిగి ఉంటుంది బలమైన శక్తిని కలిగి ఉంటుంది మరియు కళాత్మకంగా కూడా ఉంటుంది ఈ మీనరాశి వారికి పుట్టినప్పటి నుండి పరమశివుడు అనుగ్రహిస్తాడు ఈ కారణంగా ఈ రాశి వారికి ఇతర రాశి కంటే కొంచెం శివభక్తి ఎక్కువ ఉంటుంది